హౌస్లో అందరితో ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు ఏ పాయింట్ని దిగాలో ఏంటో ఒక క్లారిటీగా ఒక మైండ్ సెట్తో ఆడుతున్న నైనిక్ కావాలి మదర్ ఈరోజు అంతా ఉన్నారు ఏ ఆ హౌస్ మేట్స్ ఏమో ఇమ్మచ్చారు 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 అనడం కొంచెం ఐదుగురు మాట్లాడుతుంటే హా ఎస్ ఎస్ ఇది మీరు మాట్లాడుతుంది రైటు అని అగ్రి చేసిన వాళ్ళు వీకా వేస్తే నేను ఐఎమ్ బెస్ట్ ఎవ్రీ వన్ ఇస్ వేస్ట్ ఏదో పెద్ద జ్ఞాన దేవతలాగా లాగా మాట్లాడతారు ఏ టాస్క్ అయినా టాస్క్ వెళ్తే టాస్క్ ఓడిపోతుంది కానీ బయటకు వచ్చి అరడానికి పనికి వస్తుంది అనిపించింది ఒకవేళ నువ్వు నిఖిల్ కి అంత ఓన్ గా బ్రదర్ గా భావిస్తుంటే అక్కడే ఉండిపోవలసింది కదా వాళ్ళు కూడా వెనక బ్యాక్ బిచింగ్ చేసుకుంటున్నారు విష్ణు ప్రియ మాటలు అన్ని అవుతుంది అనమాట ఫాదర్ ని నేనే పంపించేసా ఎందుకు తను తీసుకోవడం జరిగింది అసలు ఏమైనా సిచ్యువేషన్ ఉందా డాడీ ఉండేవారు కాదు ప్లస్ ఎప్పుడు వచ్చినా గొడవలు పెట్టుకుండేవారు ఆ రోజు చాలా పెద్ద గొడవ అయింది అనమాట చాలా కొట్టారు మా ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది మా మమ్మీ కొట్టేసిన మా డాడీ ప్లీజ్ రారా అని డాన్స్ షో టైమ్ లో లవ్ ట్రాక్ అని కానీ లేకపోతే ఇది అవుతున్నప్పుడు వై మీరు ఎందుకు ఎంకరేజ్ చేసారు దాన్ని ఇట్స్ బెటర్ కదా నా ఎదురుగి తప్పు చేసినా నా ఎదురుగి చెయ్యి నేను చెబు దెబ్బలు పెడతాను ఎక్కడ ఆపాలా ఆపుతానే అలా డాన్స్ లో గ్రోత్ అయ్యి వచ్చారు యాక్టింగ్ ఆఫర్స్ వచ్చాయంటే గణేష్ మాస్టర్ పిలిచారు జానీ మాస్టర్ పిలిచారు జానీ మాస్టర్ కి వద్దు అని శశి మాస్టరే చెప్పారనమాట అక్కడికి వెళ్ళొద్దు హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ శివ వెల్కమ్ టు ఐటీ మీడియా ఈరోజు మన ముందు ఉన్న గెస్ట్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అందరూ చూస్తున్నారు అనుకుంటా మన దగ్గర ఉన్న గెస్ట్ హౌస్లో చాలా స్ట్రాంగ్గా టాస్క్లాడి హౌస్లో అందరితో ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు ఏ పాయింట్ని దిగాలో ఏంటో ఒక క్లారిటీగా ఒక మైండ్ సెట్తో ఆడుతున్న నైనికా వాళ్ళ మదర్ ఈరోజు మనతో ఉన్నారు తనతో మాట్లాడి వాళ్ళ మదర్తో మాట్లాడి అసలు నైనిక ఏంటి తన మైండ్ సెట్ ఏంటి తను ఎలా ఉంటుంది ఇప్పుడు హౌస్లో ఎలా ఉంది బయట ఎలా ఉండేది డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా అనే క్లారిటీ మీద నైనికా గురించి తెలుసుకోవడానికి వాళ్ళ మదర్ దగ్గరికి రోజు వచ్చేసాం వాళ్ళ మదర్తో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హాయ్ అండి ఎలా ఉన్నారు బాగున్నారా హౌస్లో లైక్ ఎలా అంటే బిగ్ బాస్ కి వెళ్ళేటప్పుడు ముందు రోజు నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది నైనికని లైక్ నాకు అసలు నైనిక బిగ్ బాస్ వెళ్తుందని కూడా తెలియదు నాకు జస్ట్ నేను ఇంటర్వ్యూ చేసేసాను ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నాకు చెప్పింది ఓకే ఆల్ ది బెస్ట్ అని చెప్పేసి అన్నీ జరిగాం

ఏదండి ఎలా ఉంది గేమ్ బిగ్ బాస్ లో ఆడుతుంది ఫస్ట్ వీక్ నుంచి చూసుంటారు ఎలా అనిపిస్తుంది మీకు మీరేమో మంచి మైండ్ సెట్ తో ఆడుతుంది అంటున్నారు అక్కడ బిగ్ బాస్ హౌస్ లో అంటే ఇమ్మెచ్యూర్ ట్యాగ్ ఇచ్చేస్తున్నారు అనమాట వీక్ ఇమ్మెచ్యూర్ అని బయట అని నా వరకు అయితే ఇప్పటి వరకు నేను ఎంత రివ్యూస్ నార్మల్ పబ్లిక్ తో నేను నార్మల్ గా అడుగుతున్నాను అంటే యాజ్ అ నైనిగా మదర్ కూడా కాదు వాళ్ళకి తెలియదు నేను నైనిగా మదర్ అని అంటే వాళ్ళకి అడుగుతుంటే లేదు అమ్మాయి చాలా బాగా ఆడుతుంది అని ఆ ఏమో కొంచెం నాకు బాధ ఇప్పుడు మీరు ఒక ఏ మదర్ గా ఒక మన పిల్లల్ని ఎవరైనా వేలు పెట్టి చూపించడం గానీ లేకపోతే ఏదైనా మాట్లాడడం గానీ ఎవరైనా ఏదైనా అంటే మన పిల్లలు ఏడుస్తుంటే మనకు ఒక బాధ అనేది అనిపిస్తుంటది ఈ హౌస్ లో ఇక్కడ అంత మంది ఓ పది మంది దాకా ఐదు మంది అలా నైనికని ఏమని అంటుంటే మీకు ఏమనిపిస్తుంది చాలా బాధ అనిపిస్తుంటది అనమాట లైక్ యష్మి చాలా వీక్ ఉండి రావడం లేదు సోనియా సోనియా అయితే పదే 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 వీక్ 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 ట్యాగ్ ఇచ్చేసుకొని వెళ్ళిపోయింది అమ్మాయి ఇంకా ఇప్పుడు బజ్ లో కూడా వీక్ అని చెప్తుంది అనమాట ఐ డోంట్ నో అంటే ఏ ఎలా ఆడితే అంటే ఐదుగురు మాట్లాడుతుంటే ఎస్ ఎస్ ఇది మీరు మాట్లాడుతుంది రైట్ అని అగ్రి చేసిన వాళ్ళు వీక్ స్ట్రాంగ్ నాకే ఉందా ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందా హా ఇప్పుడు సీతా క్లాన్ కి వెళ్ళింది నిఖిల్ కి సపోర్ట్ చేస్తుంది అంటే ఒకవేళ నువ్వు నిఖిల్ కి అంత ఓన్ గా బ్రదర్ గా భావిస్తుంటే అక్కడే ఉండిపోవలసింది కదా ఇక్కడికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళు కూడా వెనక బ్యాట్ బిచింగ్ చేసుకుంటున్నారు విష్ణు ప్రియ మాటలు అన్ని అర్థమవుతుంది అనమాట తనకి నచ్చడం లేదు అని అదే ఇటు ఇటే ఉంటే బాగుండు అని ఫ్రెండ్షిప్ బ్రదర్ మధ్యన అంటే తను చాలా తికమగా హా తికమ తెలుగు ప్రాబ్లం ఎక్కడి నుంచి ప్రాబ్లమ్ తెలుగు ప్రాబ్లం అది వైజాగ్ బట్ నేను కూడా పుట్టి పెరిగింది ఒడిశాలోనే తను కూడా పుట్టి పెరిగింది ఒడిస్సాలోనే అనమాట ఇది మా ఇంటి అంటే సిచ్యువేషన్ కి మేము హిందీ హిందీలో మాట్లాడుకుంటాం ఇంట్లో అలాగే అలవాటు అయిపోయింది ఇబ్బంది ఇబ్బంది వస్తుంది కదా దానికి లోపల దీని వల్ల ఎఫెక్ట్ అయ్యేది ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మీకు కొంచెం నాకు అనిపిస్తుంది అన్నమాట యాక్చువల్లీ నైనిక వెళ్లే ముందు నాకు చెప్పారు మా మదర్ కి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం నేను నేను బిగ్ బాస్కి వెళ్తున్నానంటే వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ మా మదర్ అని చెప్పి చెప్పడం జరిగింది మీకు బిగ్ బాస్ అంటే ఎందుకు అంత ఇష్టం అసలు ఎందుకు బిగ్ బాస్ అంటే అంత ఇష్టం మీ పాపని ఎందుకు అక్కడ చూడాలని ఉన్నది అంటే ఫేమ్ ఫేమ్ గేమ్ కదా ఎంతైనా అల్టిమేట్లీ తన అంటే స్క్రీన్ లో ఉండాలా నేను చూడాలా అది నాకు ఎప్పుడు అనమాట ప్రతి ఏ ప్లాట్ఫామ్ లో ఉన్నా తను చెప్తుంటది అనమాట నాకు అది ఆనందం అనమాట తనకి స్క్రీన్ లో చూడటము ప్లస్ ఫేమ్ కూడా వస్తుంది ఇంకో డీ చేసాక ఇంత ఫేమ్ ఇంకా ఫేమ్ దిల్మాంగే మోర్ కదా అలా అనమాట ఫేమ్ ఆపర్చునిటీస్ వస్తాయి బ్రాండ్ గా అంటే వెరిఫై అయిపోతుంది అకౌంట్ ఒక వస్తుంది అంటే బ్రాండ్ నేమ్ గా తను చేంజ్ అవ్వచ్చు కెరీర్ ఇంపార్టెంట్ కదా తను ఒక పాయింట్ మాట్లాడడం జరిగింది అమ్మాయిలకి వాల్యూ గురించి ఇవ్వాలి వాల్యూ ఇవ్వాలి అదని ఎమోషనల్ అవ్వడం జరిగింది మిమ్మల్ని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది ఎందుకు అంత ఎమోషనల్ అయింది అమ్మాయిలకి వాల్యూ ఇవ్వాలి అమ్మాయిలకి వాల్యూ ఇవ్వాలని ఆ పాయింట్ ఏంటి నాకు అర్థం కాలేదు తన సిచువేషన్స్ అన్ని చూసింది కదా లైఫ్ లో అంటే యాజ్ ఎ బీయింగ్ గర్ల్ తనకి ఎంత అంటే చాలా కష్టం మేము చూసాం అన్నమాట ఒక ఫీమేల్ గా అవ్వని తన అవ్వని తో అది ఉండదన్నమాట కి మన ఆడపిల్లల పవర్ చూపించుకోవాలా వాళ్ళ వాయిస్ వినిపించాలా అని అందుకే తన బాగా అంటే ఇంటూ గర్ల్స్ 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 గర్ల్ వాళ్ళ థింగ్ గర్ల్ పవర్ ఎక్కువ లైక్ ఫాదర్ లైక్ నేను అది ఈ పాయింట్ నాకు బయట ప్రెజెంట్ ఉన్నదని లైక్ తను కూడా చెప్పడం జరిగింది అనుకుంటుకోండి ఇంటర్వ్యూస్లో ఫాదర్ని నేనే పంపించేసా నేనే ఎందుకు తను ఆ స్టాండ్ తీసుకోవడం జరిగింది అసలు ఏమైనా సిచ్యువేషన్ ఉందా సిచువేషన్ ఏమైనా వచ్చిందా అంటే డాడీ ఉండేవారు కాదు ప్లస్ ఎప్పుడు వచ్చినా గొడవలు పెట్టుకుండేవారు సో అది అంటే మమ్మీ పని పనిచేస్తూ మళ్ళీ డాడీ వస్తే డాడీ డాడీ తిట్లు వింటూ అలాగా అది అంటే తన బ్రెయిన్ లో ఉండిపోయింది అనమాట సో అందుకే అది చూసింది ఆ ఇంకా సెట్ అవ్వదు తి యాక్చువల్లీ మేము లాస్ట్ ఒక ఒక లాస్ట్ ట్రై చేద్దాము అంటే కూతురు కోసమైనా కలిసి ఉండడానికి ట్రై చేద్దామని ఒక లాస్ట్ టైం ఒక ఛాన్స్ ఇచ్చుకున్నాం అనమాట బట్ అది అవుట్ అవ్వలేదు దాని తర్వాత ఏమో తనే అనమాట ఆ రోజు చాలా పెద్ద గొడవ అయింది అనమాట చాలా కొట్టారు మా ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది తను వెళ్ళి పిలుసుకొని వచ్చిందనమాట ఇచ్చి మా మమ్మీ కొట్టేసిన మా డాడీ ప్లీజ్ రారా అని ఆ రోజు అనమాట కోపం మీద చిన్నదే అప్పుడు నైన్ టెన్ ఇయర్స్ ఉండిపోయింది అప్పటి నుంచి కొంచెం మేల్ అంటే

మీరు మనం చెప్పినా ఏదవుతు అది అవుతుంది అనమాట అది మనకి కంట్రోల్ లేదు మరీ పట్టి బంధించి చేయద్దు అని ఇట్స్ స్టేజ్ అనమాట అన్ని ట్రై చేయాలా ఆ తర్వాత జ్ఞానోదయం వస్తుంది ఎక్స్పీరియన్స్ అనమాట లైఫ్ ఎక్స్పీరియన్స్ ఆపి ఇది చేయొద్దు అది చెయ్యొద్దు అంటే చూడండి దాచైనా ఎదురుగైనా చేస్తున్నారు అందరూని అంటే మనం ఒప్పుకుంటాం కొంతమంది కనిపిస్తే కొంతమంది దాచుకొని చేస్తారు ఇట్స్ బెటర్ కదా నా ఎదురుగే తప్పు చేసినా నా ఎదురుగే చెయ్యి నేను చెబ్బు దెబ్బలు పెడతాను ఎక్కడ ఆపాలి ఆపుతాను ఎక్కడ ఎంకరేజ్ చేయాలి అక్కడ చేస్తాను చెప్పారా రీజన్ బ్రేక్అప్ అందరికి తెలిసిందే కదా మీరు మీరు మాట్లాడడం మీ డిసిషన్ మీద మీరు వదిలేసారా ఆబ్వియస్లీ సెలూన్ ప్లాన్ మీ గురించి మీకు స్టాండ్ తీసుకోవడం కోసం మా మమ్మీకి వర్క్ కావాలి కోసం అని చెప్పి సెలూన్ ప్లాన్ చేశారు యాక్చువల్ కొంతమందికే తెలుసు సెలూన్ ఇదని లైక్ ఏంటి సెలూన్ పెట్టడానికి రీజన్ చాలా బిజినెసెస్ ఉన్నాయి వై సెలూన్ నేను యాజ్ ఏ అంటే నేను ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అనొచ్చు నేను నా కాలేజ్ లో నేర్చుకున్నాను సరదాగా అన్నమాట సెలూన్ పని పార్లర్ అక్కడ చిన్నదే మా జార్షడ అంటే మాధాపూర్లో ఎంత పెద్దదో ఆ జార్షడ మొత్తం అంత పెద్దదన్నమాట అంతే చిన్న సిటీ అన్నమాట అప్పుడు నేర్చుకున్న చిన్న సెలూన్ నడిపే తనకి పెంచి పెద్ద చేశాను అన్నమాట అంత ప్రొఫెషన్ లో ఉంటుండే మళ్ళీ వేరే ప్రొఫెషన్ కి ఎందుకో ఇక్కడికి వచ్చి అంటే ఇలా తిరుగుతూ తిరుగుతూ నాకు ఎందుకో అనిపించింది అనమాట యూనిసెక్ సెలూన్ అయితే బాగుంటది అని తర్వాత దట్టు మేం కొత్తగా వచ్చాం కి ముక్కు మొక్కం ఎవ్వరికి తెలియదు హైదరాబాద్ సంగతే తెలియదు ఫ్రాంచైజీ తీసుకున్నాం అనమాట అలాగా హైదరాబాద్ సెలెక్ట్ చేసుకునే రీజన్ తన కెరియర్ అప్పుడే యాక్చువల్లీ డి నుంచే తనకి కొంచెం కొంచెం ఆఫర్స్ వచ్చాయి అప్పుడు స్టార్ మాలో సీరియల్స్ కూడా వచ్చాయి కానీ తన చిన్నదాయి నైన్టీన్ ఇయర్స్ అప్పుడు ఏంటి సీరియల్స్ చేస్తా ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో సీరియల్స్ చేస్తే ఉండిపోతాం వద్దు అని అన్నమాట ఇప్పుడు సెలీన్ బాగా నడుస్తుంది కదా నైన్ హౌస్ లోకి వెళ్ళాక వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ వస్తున్నారు ఏమంటుంటారు నార్మల్ గా మీరు వింటుంటే మీకు ఏమనిపిస్తుంటది మా ఎదురుగా మండి ఉంది అంటే సెలూన్ కి అంటే ఆబ్వియస్లీ కదా అందరూ రారు సెలవు మండికి వచ్చి నాకు చూస్తారు రిసెప్షన్ లో అరే నైనిక మమ్మీ గుస్ గుస్గుసు మళ్ళీ వాళ్ళు అక్కడ నుంచి వచ్చి ఆంటీ ఒక చూస్తున్నాం ఆంటీ బాగా ఆడుతుందండి అండి ఎస్పెషలీ ఆడపిల్లలు చాలా తనకి అంటే ఇష్టపడతారు అనమాట ఇప్పుడు కిని ఇప్పుడు నాకు చెప్పింది కూడా ఆడపిల్లలే ఆంటీ చాలా బాగా ఆడుతుంది మీరు ఎందుకు టెన్షన్ తీసుకున్న తను రాదు బయటికి అని నాకు అదే కాకుండా లైక్ థర్డ్ వీక్ లోనే భయపడ్డారు యాక్చువల్లీ చాలా ఇబ్బంది పడ్డారు నేను విన్నాను ఏంటది ఎందుకు అంత భయ భయమేసింది మీకు చెప్పనా టూ రీజన్ ఇన్స్ ఆదిరెడ్డి రివ్యూ ఆ రోజు నేను ఎందుకు చూశాను ఎందుకు ఇంత ఓవర్ థింక్ అయ్యానో అన్నమాట తను నైన్టీ నైన్ పార్ట్ పాయింట్ నైన్ పర్సెంట్ నైన్కా వెళ్తాది అని చెప్పారనమాట అది నా బ్రెయిన్ లో పట్టుకుందనమాట ఈ రివ్యూస్ చూసుంటారు మీరు

ఇక్కడే బాత్రూమ్ లో పడిపోయి ఇప్పుడు కూడా నేను బ్యాక్ తగిలింది కొంచెం స్వెల్లింగ్ కూడా ఉంది ఫుడ్ పంపించడం కానీ హౌస్ ని స్టీమ్ నుంచి ఈ వీక్ పంపించాలి ఫుడ్ మీరు పంపిస్తున్నారా ఫుడ్ పంపిస్తున్నారా పంపించమన్నారు ఫేవరెట్ ఫుడ్ ఏంటి తండ్రి ఉప్మా పంపిస్తున్నారు ఉప్మా తనకి చాలా ఇష్టం అన్నమాట ఉప్మా టమాటో బాయిల్ చేసి పచ్చడి చేస్తాం అన్నమాట అది కొబ్బరి పచ్చడి తనే కొబ్బరి పచ్చడి తినాలి తినాలి అని అంటుంది అనమాట పంపిస్తున్నాను తను మామూలుగా మీరు తన ఇండస్ట్రీలో లోని ఏ పొజిషన్ లో సర్చ్ చేయాలనుకుంటున్నారు లైక్ ఇంకా అదే కాకుండా తను మంచి డాన్సర్ సడన్ గా గ్యాప్ ఎందుకు వచ్చింది గ్యాప్ అంటే చూడండి ఇప్పటి వరకు నేను నా ప్రెషర్ వల్ల తనకి ముందు ఇది చేయి ఇది చెయ్యి ఇది చేయి ఇప్పుడు తను ట్వంటీ త్రీ ఇయర్స్ దానికి ఓన్ ఒక ఒక బ్రే ఓన్ ఒక ప్లాన్ ఉంది ఒక స్టా కోసం ఇది నేను చెయ్యాలి దానికి ఆపర్చునిటీ ఇవ్వాలి కదా అందు తనేమో యాక్టింగ్ లో కొంచెం టూ ఇయర్స్ నేను చూస్తాను మమ్మీ అని ఇదే కాకుండా కొన్ని ఆపర్చునిటీస్ లైక్ ఎలా అంటే ఇండస్ట్రీలోని ఇండస్ట్రీలో ఇండస్ట్రీ పరంగా ఒక అమ్మాయిని నార్మల్గా ఇండస్ట్రీకి పంపించాలంటే పేరెంట్స్ ఆలోచిస్తుంటారు సినిమాలని కానీ వీటికి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తను కొన్ని ఫేస్ చేసిందని నేను విన్నాను మీకు ఏమనిపించింది మీరు ఏమంటారు వద్దులే మనకి ఎందుకని అన్నారా మేడం ఎక్కడికి వెళ్ళిపోయారు అలాగేస్తుంటాను నేనేస్తున్నా సడన్లీ థాట్స్ వచ్చేస్తుంటాయి అనమాట ఇప్పుడైతే లిటరలీ వీళ్ళు అంటున్నారు మ్యామ్ మీకు ఏమవుతుంది మ్యామ్ ఇంత ఆలోచించద్దు మ్యామ్ అని ఈ వీక్ అయితే లిటరల్ నేను వదిలేసా ఇంకా ఇంకా స్ట్రెస్ తీసుకో తీసుకోవాలి అనుకుంటున్నా నేనేమి అనుకోలేదు మేమేమి అనుకోలేదు తన గేమ్స్ చూసి మీకు ఒక ఐడియా వెళ్ళి ఆడుకో ఆడు అన్నాను తన మధ్యలో వచ్చిన ఏం ఫీల్ అవ్వడం వల్ల ఏమోడదు మరి ఏం చేయగలం మన మా మన చేతిలో లేని ఒక స్టిల్ ఇప్పుడు ఒకవేళ లవ్ మ్యారేజెస్ లవ్ మ్యారేజ్ అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా కనుక నేను ఇంతకదా ఒక క్వశ్చన్ అడిగడం జరిగింది లైక్ ఇండస్ట్రీలోని ఇలాంటి సిచువేషన్స్ వస్తాయి మీరు యాక్టర్గా కొంచెం సెట్ కాదు అని చెప్పి ఇలాంటివి టాక్స్ వస్తుంటాయి ఏమనిపిస్తుంది మీకు మీరు ఏమంటారు ట్రై చేయడం పని అది ఎక్కడ క్లిక్ అవుతుందో తెలియదు అది డాన్సర్ గా కూడా ముందు ముందు అనిపించలేదు మేము అంటే ఇంత వరకు వస్తుంది అని బట్ వచ్చింది కదా అవును అవును ఫస్ట్ నుంచి డాన్సర్ అదే ఫస్ట్ నుంచి డాన్స్ మీరే ఎంకరేజ్ చేశారు ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీలో తను అని చెప్పి మీరే ఇది చేశారు కల్చరల్ కాదు డాన్సర్ చేయాలనే డాన్స్ ఓన్లీ డాన్స్ అది బై మిస్టేక్ అని రాలేదు ప్లానింగ్

తను చేయగలరు బట్ ఇట్స్ చాయిస్ అనమాట మన బ్రెయిన్ ఎలాగా అందులో దట్టు తను వెస్టర్న్ నేర్చుకొని వచ్చింది ఇక్కడ మా స్టైల్ సడన్ గా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్టాలో బాగా కనిపించడం ఇన్స్టాలో ఇది అవ్వడం వల్ల అరే ఎందుకు నైనిక అంత మంచి ఫేమ్ ఉంది కదా వై నైనిక ఇలా ఇన్స్టాలో ఉండిపోయారు ఇంకా గ్రోత్ చేసుకోవచ్చు కదా ఆఫర్స్ వచ్చాయంటే గణేష్ మాస్టర్ పిలిచారు జానీ మాస్టర్ పిలిచారు జానీ మాస్టర్ కి వద్దు అని శశి మాస్టరే చెప్పారనమాట అక్కడికి వెళ్ళొద్దు అని తో అది అప్పటికి ఆయన తనకి అంటే అసిస్టెంట్ గా వెళ్ళడం శశి మాస్టర్ ఎన్నిసార్లు ఉన్నారనమాట అందులో అది ఒక పర్ డే ఫోర్ థౌజండ్ వస్తుంది అనమాట ఎన్ని రోజులు వెళ్ళాలి మళ్ళీ ఎన్ని అవర్స్ వాళ్ళు కదా అక్కడ చేయాలో తెలియదు అది అలా కూడా చూజ్ చేసుకుంది అనమాట ఇప్పుడు పెద్ద ఇప్పుడు పుష్ప టు సామి సాంగ్ కి వెళ్ళింది తన మీదే కొరియోగ్రఫీ చేశారు అలా కూడా అంటే వెళ్తుంటది ఇట్స్ డిపెండ్ కి ఎవరు పిలుస్తున్నారు అని ప్రోడ్ మూమెంట్ సిక్స్ సెలెక్షన్ డి సెలక్షన్ మాకోసం అన్ఎక్స్పెక్టెడ్ అనమాట నాకు ఇది టు బిగ్ బాస్ వన్ మంత్ టూ మంత్స్ బిఫోరే మేము మాట్లాడుకోం బిగ్ బాస్ది వస్తే ఆ రోజు గా కాల్ వచ్చింది తనకి మమ్మీ మీకు గుడ్ న్యూస్ మీరు ఇంటికి రా ఇంటికి రండి అప్పుడే చెప్తాను ఇంటికి రాగానే మమ్మీ నువ్వు ఏమనుకుంటావు మమ్మీ ఇలాగేంటి నువ్వు అనుకుంటావు అక్కడే వచ్చేస్తుంది నాకు బిగ్ బాస్ నుంచి కో హే అబద్ధం మాట నీకెందుకు పిలుస్తారు వాళ్ళు అన్న నేను ముందు అంటే మమ్మీ ఏమనుకుంటావు నాకు పిల్లరా అని లిటరల్ ఇదే మేము డిస్కస్ చేసాం మళ్ళీ అది చూడు చూపించింది అనమాట చూడండి మమ్మీ పేరు అతంది రఘు సార్ బిగ్ బాస్ స్టార్ మా ఆఫీస్కి వెళ్ళాలి నిజమా నిజమా అంటే నాకు అది డైజెస్ట్ చేయడానికి చాలా టైం పట్టింది అనమాట నేను నాకే తీసుకొని వెళ్ళేది ఆడిషన్ ఆడిషన్ అనుకోవచ్చు అనమాట ఆఫీస్ కి వెళ్ళి అప్పుడు నాకు అదే నిజమని పిలిచారు వీళ్ళు అని రాన్ రాను బిగ్ బాస్ లో విషయంలోకి బిగ్ బాస్ లో రాన్ అటాచ్ అవుతుంది మణికంటతో కొంచెం క్లోజ్ అవ్వడం మణికంట కనెక్ట్ అవ్వడం కానీ కొన్ని కనిపిస్తుంది మీకు ఏం అనిపిస్తుంది అది మణికంటది అంటే రియల్ లైఫ్ లో తను చెప్పుకున్నారు కదా ఫ్యామిలీది ఫ్యామిలీ కావాలి అని అందుకు ఎక్కువ కనెక్ట్ అయిందన్నమాట ఫ్యామిలీ అంటే తనకి ఆ కొన్ని సిచువేషన్స్ అలాగా తను కూడా వచ్చింది కాబట్టి హౌస్ లో గేమ్ ఇప్పుడు ఇప్పుడు వరకు చాలామంది లైక్ కొంతమంది అంటున్నారు అరే నోన్ ఫేసెస్ లేరు నోన్ ఫేసెస్ లేరు ఇది లేరు అది చెప్పి కొన్ని కొన్ని ఒకటే ఒకళ్ళిద్దరు హీరో హీరోయిన్ ఉంటారు అని నాకు తెలియదు వాళ్ళ కిరాక్ సీత జస్ట్ అది కూడా బేబీ మూవీలో కొంచెం చిన్న పాట అంటే చేశారు కాబట్టి కలిసి పర్ఫార్మ్ చేయలేదు ఒక స్టేజ్ మీద ఉన్న ఇంకా నాకు తెలియదు అదే కదా ఓవరాల్ సీరియల్ ఆర్టిస్ట్ కి ఎందుకు అది కూడా అర్థం అవడం లేదనమాట ఓవరాల్ బిగ్ సీజన్ చూస్తున్నారు చూస్తున్నప్పుడు మీకు అనిపిస్తుంది నార్మల్గా మొత్తం వీళ్ళు గేమ్స్ ఎలా అనిపిస్తున్నాయి వాళ్ళందరూ ఎలా ఉన్నారు వాళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉన్నాయి ఏమనిపించింది ఒక్కొక్కరి గురించి అలాగ హైలైట్ అయ్యా ఎవరు నాకు అనిపించలేదు నబిల్ కొంచెం నచ్చాడు ఇది కూడా లాస్ట్ వీక్ తన అంటే స్టాండ్ తీసుకోవడం కానీ టాస్క్ లో కానీ నచ్చాడు అన్నమాట అదర్వైజ్ ఇంకెవరు అంత ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు నాకైతే చేయలేదు ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు నేను ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి అడుగుతాను మీరు వాళ్ళ గురించి మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి నైనికం ద బెస్ట్ యాక్చువల్లీ టు బి అూవర్ తను ఎక్కువ ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం లేదు అంటే మీరు మాట్లాడుతున్నారు కదా నేను అదే మాట్లాడుతున్నాను అని పోవడం లేదు ఒక ఫ్రెండ్షిప్కి ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్కి కి కూడా అని మెంట్ చేస్తుంది అంటే ఇలా అని వాళ్ళకి నేను కోసం చెప్పడం లేదు అలా అని ఆ కొన్ని మాటలు ఇక్కడికి ఇక్కడి నుంచి పట్టుకొని చెప్తుంది ఇలా అన్నా అనుకుంటున్నారు అని తప్ప జెన్యున్ గా గేమ్ ఆడుతుంది బేబక్క వచ్చేసారు బేబక్క ఈయన గారు శేఖర్ గారు అండ్ అబాయ్ వీళ్ళు గేమ్స్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు మీరు బయటికి రావడం కానీ వాళ్ళ గురించి ఏంటి వీళ్ళిద్దరు అంటే వీళ్ళ ముగ్గురు అంటే రాకుండా ఉంటే బాగుండని అనిపించింది కానీ అభయ్ నవీన్ అభయ్ నవీన్ తను అంటే అన్ఎక్స్పెక్టెడ్ నా కోసం అయితే నేను టాప్ ఫైవ్ లో అనుకున్నా అనమాట తన మెచ్యూరిటీ లెవెల్ చూసి యాక్చువల్లీ ప్రూవ్ చేసుకున్నాడు అబ్బా విష్ణుప్రియ ఎంటర్టైనర్ తన ఎంటర్టైన్ చేస్తుంది ప్రేరణ తనకి ప్రీవియస్లీ బీబీ బిగ్ బాస్ ది నేను విన్నా అనమాట ఒక సీజన్ చూసి వచ్చారు అతను ఎక్స్పీరియన్స్ గా ఆడుతుంది అనమాట ఓకే ఆదిత్య గారు నాకు తెలీదు ఆడతాడు మంచిగా ఆడతాడు కొంచెం నాకు అనిపించింది డే బై డే తను సైడ్ చేసినప్పుడు యాక్చువల్లీ ఇది క్లాన్ టు క్లాన్ సర్వైవల్ ఫర్ ద ఫిట్టెస్ట్ టాస్క్ అది డబిలి తీయడం మటుగా అస్సలు నచ్చలేదు నాకు స్ట్రాంగెస్ట్ కి మీలోనేమో మనికంట వీక్ అని వాళ్ళకి తీశారు త వాళ్ళు ఏమో స్ట్రాంగ్ అని వాడి ఏంటి పృథ్వీ ఈ వీక్ మేబీ గేమ్ గేమ్ మొదలు పెట్టాడు గేమ్ అంటే గేమ్ అయితే చూడలేదు తన స్ట్రెంత్ చూసాను అంతే సోనియా నుంచి ఇప్పుడు బాగుంటుంది మారచ్చు అంటారు అలా ఏం లేదు వాళ్ళు వాళ్ళు మనం ఎవరు మాట్లాడే సీత కిరాక్ బాగా ఆడుతుంది అమ్మాయి వేస్ట్ అయ్యో తను కూడా మెనిపులేటే చేస్తుంది ఎక్కడ ఏ గ్రూప్ కి వెళ్ళినా చూడండి నేను ఐఎమ్ బెస్ట్ ఎవ్రీ వన్ లాగా మాట్లాడతారు తప్ప మాటలే ఏ టాస్క్ అయినా టాస్క్ వెళ్తే టాస్క్ ఓడిపోతుంది కానీ బయటకు వచ్చి అరడానికి పనికి వస్తుంది అందుకే నాకు ఇష్టం నెక్స్ట్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఆడియన్స్ కి నైనిక గురించి తెలియని చెప్పాలనుకుంటున్నారా వాట్ ఈస్ ఏమైనా ఫార్టీన్ మెంబర్స్ వెళ్ళారు హౌస్ లోపలికి ఫార్టీన్ లో ఎవ్వరూ తెలియదు తనకి అనమాట అందరికి ఒకరిద్దరు నోన్ ఫేసెస్ ఫ్రెండ్స్ కూడా ఉన్న కానీ తనకి ఎవ్వరూ తెలియదు ఏం బిగ్ బాస్ నాలెడ్జ్ లేదు ఎంటీ మైండ్ ప్లేన్ పేపర్ తో వెళ్ళింది అనమాట అలా అనుకోవచ్చు తన తనకి ఎద్దు తోచింది ఎంత అర్థమవుతుందో తను అలానే ఆడుతుంది జెన్యున్ గా ఆడుతుంది అనిపిస్తుంది అనమాట నాకైతే మరి మీరు పబ్లిక్ కూడా చూస్తున్నారు కదా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఉంటది కదా ఎవరు ఎలా గేమ్ అంటే ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆడుతున్నారో వేరే వాళ్ళ మాట విని ఆడుతున్నారు అవన్నీ తెలుసుకుని యాజ్ ఎ గర్ల్ తను చాలా స్ట్రగుల్ చేసి ఇంతవరకు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ వరకు వెళ్ళింది నేను కూడా ఎప్పుడు అనుకోలేదు తను అంటే ఇంత కెరియర్ ఇలా ఇలా గ్రోత్ అవుతుంది అని కష్టపడి వెళ్ళినది తనకి తోచిన ఆట తను ఆడుతుంది అంటే పది మందితో హాహా అని తను కలిసి ఆడడం లేదు తన ఓన్ ఎపిగి ఇస్తుంది టైంకి సెట్ అయినట్టుగా అనమాట ఏ సిచ్యువేషన్కి బట్టి పాట ఆడుతుంది తో మీకు అది అనిపిస్తే పక్కగా తనకి ఓట్ చేసి ముందుకు వెళ్ళ పంపిస్తారని ఆశిస్తున్నాను యాజ్ మర మదర్ అ మదర్గా నేను కొంచెం సెల్ఫిస్గా ఆలోచిస్తున్నాను నా కూతురు ముందుకు వెళ్ళాలని సో ప్లీజ్ మీ అందరూ సపోర్ట్ చేస్తారని నేనుక ఫ్యాన్స్ కూడా నాయనకాకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నైన్క ఇంకా గేమ్ బాగా ఆడి ఇంకా మంచిగా లోపల ఉండి విన్నర్ ఎవరని మంచి కోరుకుంటూ మీరు అనుకుంటారు జరగాలని కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ ఇంటర్వ్యూ అందుకు ఇలా చూసారు కదా ఇంటర్వ్యూ ఇంకో గెస్ట్తో మళ్ళీ మళ్ళీ మేము ముందుకు వస్తా అంతవరకు సియా